జత యజమానిని సన్మానించవలసిందిగా కార్యక్రమానికి Vignesh enterprises shop water bottles cool drinks Kakunuru Sivanagireddy గారు కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. యజమానిని సన్మానించవలసిందిగా కౌరా ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ వారి తరఫున మాలపాటి పుల్లయ్య చౌదరి గారు, వారి మిత్ర బృందం మరియు
పంపిమను పంపిమను లేట్ ఎందుకు?
ఉమామహేశ్వరరెడ్డి గారు, జి ఉమామహేశ్వరరెడ్డి గారు మరియు రాతిదూలం దాత ఆరికట్ల శివారెడ్డి గారు జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ప్లేట్.
వాటర్ బాటిల్స్ ఏర్పాటు చేసినటువంటి విఘ్నేష్ ఎంటర్ప్రైజెస్ కాకనూరు శివనాగిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సరే సరే, నేను వేరే నెంబర్ నుంచి చేస్తాను, ఆ నెంబర్కి చేయను. ఇక్కడ తగలదన్నా, కొండలోకి వచ్చినా మళ్ళీ సిగ్నల్ తగలదు. వేరే నెంబర్ నుంచి.
Kaula private limited general manager
ఈ నెంబర్ చూడన్నా, ఈ నెంబర్ అన్నా.
Shri Nagulapuram Sunkulamma తల్లి ఆశీస్సులతో బోయ లింగన్న గారు, బురాన్దొడ్డి గ్రామం, c.
తగలడం లేదు, అందుకే ఈ నెంబర్ రెండు గంటల ఆయన కడపకు ఫోన్ చేసినాడు.
బెళగల్m మండలం, కర్నూలు జిల్లా మధ్య పోటీలో ఉన్నాయి.
కడప కడపకు ఫోన్ చేసినాము, రెండు గంటల
ఏడో జత వారు రెడీగా రావాలి.
కొంచెం కష్టంగా ఉంది,
ఎస్ఎండి బుల్స్ ఎస్ ఇమ్రాన్ గారు సిరివెల్ల, పుట్లూరు నాగేంద్రారెడ్డి గారు తురకపల్లి వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రాయచోటి మీకు డిక్లేర్ చేస్తానన్నా అన్నాడు ఆయన. ఓకే నేను దొరికింది అని తీసుకుని రమ్మని చెప్తాను. అదే దొరికి దొరుకుతుంది దొరుకుతుందన్నా ఇది అని చెప్తే అయిపోయాక ఎమ్మడే లేదు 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 లేదు, ఎందుకంటే
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆ టైంలో
బోయ లింగన్న గారు బురాన్దొడ్డి వారి జత పోటీలో ఉన్నాయి.
ఏమాడితే డైనమాలో కాయలు కాలిపోతాయి, వైర్లు తగులుతాయి దెబ్బ అంటే చేస్తాడు. రెండు రెండు గంటలు రెండు రెండున్నరకు ఖచ్చితంగా చేస్తాడు. నేను చేయగానే నీకు నేను ఫోన్ చేస్తాను. ఇది సిగ్నల్ తగిలి తగలదు, ఏ సిగ్నల్ తగలదు, లే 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 సిగ్నల్ తగలేదు నాకు. మధ్యాహ్నం బయలుదేరుతా, మూడు గంటలకు బయలుదేరుతా.
నా లైవ్ చూసే వాళ్ళు ఒకసారి లైక్ చేయండి అన్న. లైక్ చూసి లైవ్ చూసి లైక్ చేయాల్సిందిగా కోరుతున్నాం. లైవ్ లేకి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you thank you అన్న లైవ్ లైక్ చేసినందుకు.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోయ లింగన్న గారు బురాన్దొడ్డి గ్రామం, c. బెళగల్m మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? వీరాని వీరయ్య స్వామి ఆశీస్సులతో ఎస్ఎండి బుల్ ఇమ్రాన్ గారు, సిరివెల్ల సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా కమ్మాయి చింతకుంట హుస్సేన్ స్వామి ఆశీస్సులతో పిఎన్ఆర్ బుల్స్ పుట్లూరు నాగేంద్రారెడ్డి గారు, తురకపల్లి గ్రామం, పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత వచ్చి కాయ కట్టాల. ఎనిమిది రెడీగా ఉండాలి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బీరంబుల్ జూపల్లి ప్రభాకర్ రెడ్డి గారు, సాంబవరం గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోయ లింగన్న గారు, బురాన్దొడ్డి గ్రామం, c. బెళగల్m మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
మంచి ప్రదర్శన ఇస్తున్నాయండి గిత్తలు. మా శివశంకర్ శివశంకర్ గారు ఆర్కే బుల్స్ లేవన్నా, ఆరు పళ్ళ విభాగానికి ఆర్కే బుల్స్ అయితే రాలేదన్నా. ఎనిమిదో జత
ఏడో జత బయలుదేరి రావాలి, ఎనిమిది రెడీగా ఉండాలా?
ఎనిమిదో జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ వారి జత ఉందండి కాంపిటీషన్. తదుపరి ఇరవై మూడో నెంబర్ బీసీఎస్ఆర్ బుల్స్ కూడా ఉంది. శివ కొక్కెర గారు హాయ్ అండి. ఆర్కే బుల్స్ లేవండి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కోయ లింగన్న గారు, బురాన్దొడ్డి గ్రామం, c. బెళగల్m మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. c. బెళగల్m మండలం, కర్నూలు జిల్లా. ఎస్ ఇమ్రాన్ గారు సిరివెల్ల, నాగేంద్రారెడ్డి గారు తురకపల్లి వారి జత బయలుదేరి రావాలి. ఆహాహాహా, బార్డర్.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోయలింగన్న గారు, బురాన్దొడ్డి గ్రామం, c. బెళగల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆ! కేక, ఆహా, ఆహా. ఏ బాబు ఆ! ఏయ్! ఆరు రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోయ లింగన్న గారు, బురాన్దొడ్డి గ్రామం, c. బెళగల్లు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఎస్ఎండి బ్రదర్స్ ఎస్ ఇమ్రాన్ గారు సిరివెల్ల, పిఎన్ఆర్ బుల్స్ పుట్లూరు నాగేంద్రారెడ్డి గారు తురకపల్లి వారి జత బయలుదేరి రావాలి.
ఎవరికి తగులుతాయి ఇది?
ఏడో జత వారు కాడి కట్టాలి వచ్చి. ఇమ్రాన్ గారు సిరివెల్ల నాగేంద్రారెడ్డి గారు తురకపల్లి వారు కాడి కట్టాలి వచ్చి. ఐదు నిమిషాలు ముందే వచ్చి కాడి కట్టాలా? ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి.
హీట్ కదా నీది?
బోయ లింగన్న గారు, బురాందొడ్డి గ్రామం, c. బెళగల్m మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ జత వారు ఎస్ఎంపి బ్రదర్స్ ఎస్ ఇమ్రాన్ గారు, సిరివెల్ల సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, చింతకుంట మస్తానేశ్వర ఆశీస్సులతో పిఎన్ఆర్ బుల్స్ పుట్లూరు నాగేంద్రారెడ్డి గారు, తురకపల్లి గ్రామం, పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రావాలి. కాడి కట్టాలా?
ఆయపకి ఇరవై మూడు జతలు ఉన్నాయని చెప్పున్నా. ఇరవై మూడు జతలు ఉన్నాయని కెమెరా తిరుగుతానే ఉన్నాడు ఇద్దరు కాబట్టి.
రోజు ఇప్పుడు వచ్చినాడు కదా.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మీకు సమయము మూడు నిమిషాలు. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ చివరికి వెళ్లి మరల తిరిగి రెండు వందల మూడు అడుగులు లాగితే మొదటి స్థానంలో, నూట యాభై ఎనిమిది అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆరో జత వారు ఇమ్రాన్ గారు సిరివెల్ల, నా పుట్లూరు నాగేంద్రారెడ్డి గారు తురకపల్లి గారు కార్యకర్తలే.
నా ప్రతాపన్నా
చెప్పు.
రెండు నిమిషాలు.
జారిపోయింది కానీ
ఆ చివరికి వెళ్లి తిరిగి రెండు వందల మూడు అడుగులు లాగితే మొదటి స్థానంలో, నూట యాభై ఎనిమిది అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. కొంచెం జారిపోయింది, కొంచెం చేస్తున్నారు అసలు జారిపోయింది. ఒక్క నిమిషం. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. తిరిగి రౌండ్ నూట యాభై ఏడు అడుగులు లాగితే రెండవ స్థానంలో, రెండు వందల మూడు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆ జనాల్లో గట్టిగా విజయాలు కేకలు. నూట యాభై ఎనిమిది అడుగులు లాగితే సమయం పూర్తయినది.
అలాగే రెండో స్థానంలో కొనసాగుతున్నాయండి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతుంది.
ట్రాక్టర్ రానా, ట్రాక్టర్ రావాలా, పోలీస్ ట్రాక్టర్.
ఫోన్ మాట్లాడుతా మా సార్ చేసినాడు.
శ్రీ నాగులాపురం సుక్కులమ్మ తల్లి ఆశీస్సులతో బోయ లింగన్న గారు, బురాందొడ్డి గ్రామం, c. బెళగల్m మండలం, కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల ఎనిమిది వందల డెబ్బై అడుగుల ఏడించుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. నూట డెబ్బై తొమ్మిది రౌండ్లు తిరిగి పదవ రౌండ్లో నూట డెబ్బై అడుగుల ఏడించుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఎస్ఎండి ఎస్ ఇమ్రాన్ గారు సిరివెల్ల, పుట్లూరు నాగేంద్రారెడ్డి గారు తురకపల్లి వారి జత రావాలి. ఆ తదుపరి ఎనిమిదవ నంబర్ వారు శ్రీవల్లి.